అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు రిలీజ్ కి రెడీ అయింది. ఓజీ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. ఇక మిగిలింది ఉస్తాద్ భగత్ సింగ్. ఈ movie కంప్లీట్ చేయాలని ఎప్పటి నుంచో హరీష్ శంకర్ తప్పిస్తున్నాడు. ఇటీవల ఈ సినిమా షూట్ లో కూడా పవర్ స్టార్ జాయిన్ అయ్యాడు. ఇదిలా ఉంటే ఈ క్రేజీ movie కోసం మరో హీరోయిన్ ని రంగంలోకి దింపాలని తెలిసింది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? ఉస్తాద్ భగత్ సింగ్ థియేటర్స్ లోకి వచ్చేది ఎప్పుడు? పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ ఈ ఇద్దరి కాంబోలో గబ్బర్ సింగ్ movie రూపొందడం, ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ కావడం తెలిసిందే. పవన్ కళ్యాణ్ ని అభిమానులు ఎలా చూడాలి అనుకున్నారో అలా చూపించాడు హరీష్ శంకర్. అందుకనే గబ్బర్ సింగ్ అంత పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఈ కాంబోలో సినిమా వస్తే చూడాలని ఎప్పటి నుంచో పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. దీంతో వీరిద్దరి కాంబోలో movie అని అనౌన్స్ అయినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఈ సినిమా పూర్తవుతుందా, ఎప్పుడెప్పుడు థియేటర్స్ లోకి వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. వీరమల్లు ఓజీ కంప్లీట్ చేయడంతో పవర్ స్టార్ ఇప్పుడు ఉస్తాద్ ను పూర్తి చేసే పనిలో ఉన్నారు. అయితే ఈ సినిమాలో పవన్ కు జంటగా కిసిక్ బ్యూటీ శ్రీలీల నటిస్తుంది. అయితే ఇప్పుడు ఈ సినిమా స్క్రిప్ట్ లో దర్శకుడు హరీష్ శంకర్ కొన్ని మార్పులు చేర్పులు చేశారట. ఆయా మార్పుల ప్రకారం సినిమాలో ఇంకో హీరోయిన్ ఉంటే బాగుంటుందని డైరెక్టర్ భావించి సెకండ్ హీరోయిన్ పాత్ర కూడా డిజైన్ చేశారట. దీంతో ఇందులో సెకండ్ హీరోయిన్ గా రాశి ఖన్నాను ఎంపిక చేశారు. ఈ రోల్ కోసం చాలా మంది హీరోయిన్లను పరిశీలించి ఆఖరికి రాశి ఖన్నాను ఫైనలైజ్ చేశారు. ఇటీవల ఉస్తాద్ భగత్ సింగ్ షూట్ లో రాశి ఖన్నా జాయిన్ అయింది. ప్రస్తుతం ఆమెపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారని తెలిసింది. దీంతో రాశి పాత్ర ఎలా ఉంటుంది, ఎలా చూపించబోతున్నాడనేది ఆసక్తిగా మారింది. ఈ అమ్మడు ఇండస్ట్రీలోకి వచ్చి దశాబ్దం అవుతున్నా ఇంతవరకు సరైన సినిమా పడలేదు. రవితేజ, ఎన్టీఆర్, నాగచైతన్య, సాయిధరమ్ తేజ్ తదితర యంగ్ హీరోస్ తో నటించింది. కానీ సరైన బ్రేక్ రాలేదు. ఇప్పుడు పవర్ స్టార్ movie లో నటించే ఛాన్స్ దక్కించుకుంది. ఉస్తాద్ రాశి ఖన్నా దశ మార్చేస్తుందని చాలా నమ్మకం పెట్టుకుంది. నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో ఈ సినిమాను రిలీజ్ చేయాలి అనుకున్నారు. మరి ఉస్తాద్ రాశి ఖన్నాకు బ్రేక్ ఇస్తుందేమో చూడాలి.